హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజైతే నైట్ డిన్నర్కి వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. మధ్యాహ్నం కర్రీ చేసాము లంచ్కి, కాకపోతే అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్కి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నైంటీ నైన్ పర్సెంట్ మేము మధ్యాహ్నం నైటు రెండు పూటలు కర్రీ అయితే చేస్తానండి. ఇంకెప్పుడన్నా కర్రీ మామూలుగా ఇంకా ఉందిలే సరిపోద్ది అనుకుందా అనుకుంటే కొంచెం ఏదైనా పచ్చడి వేసుకోవచ్చు, లేదంటే చట్నీస్ ఉంటాయి కదా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ఎప్పుడైనా ఒక్కసారి అయితే చేయనండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కర్రీస్ అయితే మాకు కంపల్సరీగా ఉండాల్సిందేనండి. చూడండి, ఇంకా కర్రీ అయితే లేదు. మధ్యాహ్నం చేసాం దోసకాయ టమాటా కర్రీ, అదైతే లేదండి, అయిపోయింది. ఇంకా వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. వంకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయలే టేస్ట్ అండి అసలుకి. ఏదైనా కర్రీ మాత్రం ఫ్రై చేసుకోవచ్చు, టమాటా వేసుకొని చేసుకోవచ్చు అండి. నాకు టమాటా వేసి చేసిన దానికంటే నాకు ఫ్రై చేస్తేనే చాలా ఇష్టం అండి వంకాయలు. కానీ మా ఇంట్లో కొంతమంది అలా ఇష్టపడతారు, కొంతమంది ఇక అలా ఇష్టపడరండి. అందుకోసం ఇక నేనైతే ఈరోజు టమాటా వేసి అయితే చేస్తున్నాను. నేను ఎక్కువ ఫ్రైస్ ఇష్టపడతాను కదా, ఇక మా సార్ అయితే టమాటా వేసి చేయమంటారండి. ఇక మా నాన్న వాళ్ళు కూడా టమాటా వేస్తే కొంచెం ఇష్టంగా తింటారు. అందుకోసం ఇక ఈరోజు అయితే నేను టమాటా వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. నైట్ డిన్నర్కి వచ్చేసి చూడండి, కర్రీ అయితే ప్రాసెస్ రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, వంకాయలన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, తాలింపులు ఇంకా అవన్నీ వేసానండి. వేసి వేయించుకుంటున్నాను. అవి సగం వేగుతున్నాయి అనుకున్నప్పుడు పసుపు ఉప్పు వేసుకున్నానండి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఆనియన్స్ మగ్గిన తర్వాత వంకాయలు వేసానండి. వంకాయ కూడా కొంచెం మగ్గింది అనుకున్నాక టమాటా వేసుకున్నానండి. చూడండి, టమాటాను ఒకసారి అలా కలుపుకొని ఇక మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే టమాటా కూడా మగ్గిద్దండి. కొంచెం టమాటా మగ్గింది అనుకున్నప్పుడు ఇంకా దాంట్లోనే మనం ఫైనల్గా చూసారు కదా, కారం ఉంటుంది కదా, మనకు తగినంత కారం అయితే వేసుకుంటానండి నేనైతే. చూడండి, ఇంకా టమాటా కూడా మగ్గింది, వంకాయ కూడా మగ్గింది కదా, తగినంత కారం అయితే వేసుకుంటున్నానండి. మేము కారం కొంచెం తక్కువగానే తింటాం కదా, కొంచెం తక్కువగానే వేస్తానండి. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఇంకా కర్రీస్ని బట్టి కొంచెం ఎక్కువగా వేస్తాను. నాన్ వెజ్లో కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను. ఇక మామూలుగా ఇలా కూరగాయలు అయినప్పుడు నేను తక్కువగా వేస్తాను కర్రీ. తగినంత కారం వేసుకున్నానండి. చూడండి, అలా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఫైనల్గా మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకుంటానండి. నేనైతే ఇందులో నీళ్ళు అయితే కొంచెం వేయట్లేదండి. ఇక ఇట్లాగా కొంచెం బాగుంటుంది, దగ్గరకుంటే కర్రీ వంకాయ టమాటా కర్రీ బాగుంటుందని చేశానండి. ఓకే మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకు వీడియో కలుద్దామండి. చూడండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మసాలా పౌడర్ అయితే వేస్తున్నానండి. మన ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా మసాలాలు ఉంటాయి కదా, మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా ఎమ్మి ఎమ్మి వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయ్యింది. మంచి స్మెల్ అయితే వస్తుందండి, కమ్మట వాసన వస్తుందండి. వేడి వేడి రైస్లో తింటే వంకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, దగ్గరకు ఉంది కదా కర్రీ. కొంచెం టమాటాలు కూడా ఎక్కువ నీళ్ళు కూడా అంతగా లేదండి పులుసు, మామూలుగానే దగ్గరకు వచ్చింది కర్రీ అయితే. కొంచెం ఎసరు వేసుకుంటే కర్రీ సప సప్పగా ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు. అందుకోసం ఇక టమాటాలు ఉన్న వాటర్తోనే కొంచెం మగ్గించాను. కర్రీ మాత్రం దగ్గరగా చాలా బాగుందండి. ఇంకా బయటకు చూస్తే చాలా కలర్ఫుల్గా ఉందండి. వీడియోలో కంటే బయట మరి ఇంకా కలర్ఫుల్గా ఉందండి. చూడటానికి ఎమ్మీగా ఉంది. ఇప్పటికి ఇప్పుడే తినేయాలంత అయితే అనిపిస్తుందండి. చూడండి, మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇక మేమైతే తినేస్తామండి. ఫ్రెష్ అప్ అయ్యి చూడండి, ఇక అన్నం అయితే పెట్టేస్తున్నానండి మా వాళ్ళకి. చూడండి, వేడి వేడి రైస్ వంకాయ కర్రీ అండి. ఓకే అండి, మేము తినేస్తామండి. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, bye.